జుట్టు పెరగడానికి ఈ మహిళ ఏం చేసిందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఓ వయసు వచ్చిన తరువాత జుట్టు సమస్య ప్రతి ఒక్కరినీ వెంటాడుతుంది. మగవారిలో చాలామందికి బట్టతల వస్తుంది. ఇలాంటి వారు ఖరీదైన ట్రీట్మెంట్లు తీసుకున్నా చాలాసార్లు అవి పనిచేస్తాయన్న గ్యారంటీ ఉండదు. అలాగే ఆడవారిలో జుట్టు రాలడం, చుండ్రు, జుట్టు పల్చగా మారిపోవడం లాంటి సమస్యలు వేధిస్తాయి. కలబందతో మహిళల్ని ఇలాంటి సమస్యల నుంచి కాపాడే ఓ గొప్ప మార్గం ఉందని ఎన్నో పరిశోధనలు చెబుతున్నాయి. కలబందని అలోవెరా అని కూడా పిలుస్తారు. ఈ మధ్య చాలామంది వారి ఇంట్లోనే అలోవెరాని పెంచుకుంటున్నారు. కలబందతో మీ జుట్టుని ఎలా కాపాడుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. కావాల్సిన పదార్థాలు: కలబంద కొమ్మలు, కొబ్బరి నూనె, ఆముదం, vitamin e capsules. వాడాల్సిన విధానం: కలబంద కొమ్మలపై ఉన్న ముళ్లను తొలగించాలి. పైన స్కిన్ను వదిలేసి లోపల ఉన్న గుజ్జుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ జెల్ని మీ కుదుళ్లకు రాసి 5 నిమిషాల వరకు నెమ్మదిగా మర్దనా చేయాలి. ఆ తరువాత మరో కప్పులో vitamin E capsule ఒకటి తీసుకొని అందులో ఉండే ఆయిల్ పోయాలి. 1 టేబుల్ స్పూన్ ఆముదం, 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె తీసుకోవాలి. కాస్త వేడి నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. 5 నిమిషాల తరువాత ఈ మిశ్రమంలో మీ తలని 5 నిమిషాల వరకు మర్దనా చేయాలి. 2 నుంచి 3 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తరువాత మరోసారి మర్దనా చేయాలి. ఆ తరువాత జుట్టుని కొప్పులా కట్టేసుకోవాలి. ఓ గంట సేపు ఇలా ఉంచి తరువాత గోరువెచ్చని నీళ్లతో తలస్నానం చేయాలి. ఇలా వారానికి 4 నుంచి 5 సార్లు చేస్తే జుట్టు సమస్యలు తొలగిపోయి మృదువుగా పొడవుగా పెరుగుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.